పిల్లలు ప్రసాదం తేవడానికి వెళ్ళారు. సో ఈ కాలు ఉంది, కొంచెం ఖాళీ వచ్చినప్పుడు కాల్ చేస్తే మళ్ళీ మన కాళ్ళు తిన్నగా ఉండవు కదా.
ఎక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ ఉన్నారండి అయ్యా దాస్ గారు?
భావింప సకల సంపద రూపమదివో అదనమాట.
తిరుపతి. అయ్యా రావ Radha Manohar Das గారు, మీకు చైర్మన్ వస్తుందేమో అని నేను అమ్మవారిని వేడుకున్నాను కానీ రాలేదు.
కాదండి, మన ఇష్టమే ఉంది.
టీటీడీ చైర్మన్ మీకు వస్తుందేమో అని మేము మీ చేతిలో పడితే అది ప్రక్షాళన అవుతుంది. సరి అయినటువంటి తరిగొండ వెంగమాంబ ఇలాంటి భక్తుల్లో మా అగ్రగణ్యుడు మా Radha Manohar Das చేతిలో పడితే ఈ హిందూ హిందూ భక్తులకి నిజంగా ఒక సువర్ణ అవకాశం అని నేను అనుకున్నాను.
ఉండండి, స్వామివారు ఎప్పుడు ఏది చేస్తే అది. నన్ను అడిగారు ఇంటర్వ్యూలో, అడిగితే నేను చెప్పాను, ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఆయన చిత్తం
దాస్ గారు, నా నా తాలూకు సమస్య మీకు ఒకటి చెప్తున్నాను.
చెప్పేయండి.
నేను ఇంతకు ముందు when I was student, when I was bachelor, నేను ఒక స్టూడెంట్ గా ఉండేటప్పుడు ఈ గోవులు కబేళాలకు వెళ్ళిపోతున్న గోవులన్నీ ఆపితే నన్ను పిచ్చివాడిని అన్నారు. ఏ ఒక్క హిందువు రాలేదు. పైపెచ్చి నన్ను కొట్టినా కూడా ఏ ఒక్క వెధవ రాలేదండి.
అంటే పిరికోళ్ళు కదండి.
కానీ ఒక్కొక్కడు అనేవారు, నీకేం పని పట్టుకుంది పంతులు, నీకేం బుద్ధి విజ్ఞానం లేదని నన్ను తిట్టేవారండి ఒక్కొక్కడు. కనీసం నేను గోసాలు పెట్టుకుంటాను, గోవులు ఇవ్వండి రప్పని పెట్టుకుంటాను, నాకు ఇవ్వండి అంటే ఒక్కడు ఇవ్వడండి.
అంటే ఒక డెబ్బై ఏళ్ళుగా మన వాళ్ళు నపుంసకులుగా తయారు చేయబడ్డారు.
ఏ మీరు ఏమంటే అనండి, కానీ హిందువులంత పనికి మాలిన వెధవలు ఇంకొకడు లేరని నేను ఈ రోజు మీతో అంటున్నాను.
అంటే వాళ్ళ బొందుగా
కేవలం ఐక్యత లేకపోవడమే ఈ రోజుకు పెరుగుతున్నటువంటి పుట్టగొడుగుల్లా లేచిపోతున్నారు ఒక్కొక్కడు. ఆ ముడ్డి కాలితే కానీ ఒక్కొక్కడికి బుద్ధి జ్ఞానం రాదండి.
ఇప్పుడు బంగ్లాదేశ్లో అలా నరుకుతున్నారు, కాలుస్తున్నారు, చంపుతున్నారు, తగలబెడుతున్నారు, నీళ్ళల్లో తోస్తున్నారు, రాళ్లతో కొడుతున్నారు, ఇన్ని జరుగుతున్నాయి కదా.
ఆ చలనం లేదండి.
అక్కడా చలనం లేదు, ఇక్కడ అక్కడే కొంచెం చలనం వచ్చింది, ఇక్కడ రాలే.
రాదు రాదు రాదు.
రేపొద్దున్న రేపొద్దు
అక్కడ ఎక్కడో బంగ్లాదేశ్ లో కదండి, మన ఇండియాకి రాలేదు, మన ఆంధ్రప్రదేశ్ లో రాలేదు, నా ఇంటికి రాలేదు, నా నా ఇంటి నా ఇంటి లోపల చొరబడలేదు, నా మీద అనలేదు, నా కుటుంబం మీద కదా అన్నాడు. పోతే పోనీ, నేను నేను క్షమంగా ఉన్నాను కదా
రేపొద్దున్న నీ దగ్గరికి వచ్చాక ఏం చేస్తావు?
అంతే.
రేపొద్దున్న నీ దగ్గరికి వస్తుంది, నీ మీదకి వస్తుంది, అప్పుడు ఏం చేస్తావు?
అప్పుడు ఏం చేస్తావు? నేనేం చేయను అంతే.
ఏం చెయ్యలేవు నువ్వు.
నువ్వేం చేయలేవు కూడా అప్పుడు.
సార్ ఇలా మాట్లాడితే నోటికి వచ్చినట్టు ఇది ఎవడు రాడండి, ఎవడు మాట్లాడు, వీడికి బాగా తెక్కెక్కిపోయిందిరా అని అంటుంటాం. సరే ఇంక ఏంది ఏపీ కొన్నాళ్ళంతా అరిచి అరిచి ఉద్రేకంతో మాట్లాడితే ఒక్కడు మాట్లాడేవాడు కాడు, ఒక్కడు వచ్చేవాడు కాడు. ఓ పది మంది వంద మంది కూర్చోవడం, వెంటనే దులుపుకుంటాం, కుర్చీలు ఖాళీ చేసి వెళ్ళిపోతుండడం.
సార్ వీళ్ళు ఎలా డిసైడ్ అయ్యారంటే ఉన్నన్నాళ్ళు ఉండి వెళ్ళిపోవడం, అంతేగాని ఈ జన్మకి సార్థకం, మన మహనీయులు పూర్వీకులు చేసిన త్యాగాలకి విలువ అవేం వాళ్ళకి అక్కర్లేదండి.
అక్కర్లేదు.
వాళ్ళు ఏదోలా జీవించేద్దాం అనే స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంక బెంగే ఉంది సార్.
Yes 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 yes
ఇప్పుడు పతివ్రతకి బెంగ కానీ వ్యభిచారికి బెంగే ఉందండి కదా.
అంతే. ఎస్
ఆ స్థితిలోకి వెళ్ళారు. మనం స్వాభిమానాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
సార్, నేను ఆధ్యాత్మికంగా ఈ ఈ ప్రతి ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ లో పనిచేసినట్టు ప్రతి ఉపనయనం జరిగినట్టు ప్రతి ఒక్కడికి సంధ్యావందనం చెయ్యండిరా చెయ్యండిరా అని నేను ఎన్ఐటి ఐఐటి స్టూడెంట్ ప్రతిరోజు క్లాసులు చెప్పుకునేవానండి. అయితే టూ ఇయర్స్ అయిపోయిందిలేండి. భాగవతం వీటి గురించి ప్రతిరోజు ప్రదోష సత్సంగం, ఉదయం నమకం చమకం ఇవన్నీ చెప్పి కొంతవరకు తయారు చేశాను నేను. ఆ ఇది మన అవధూతల చరిత్రలు, భాగవతం తర్వాత ఇవన్నీ కూడా చెప్తూ ఉంటే నాది ఒక్క నా లింక్ ఒక్కడు ఓపెన్ చేసి చూడండి. తతిమావని పనికి మాలినవన్నీ నేను వీళ్ళకి రుచిస్తాయి కానీ ఇవి మనకు అనవసరం.
అంటే కలియుగం కదండి.
ఎస్
కలే దోష నిదే రాజన్ అస్థి హై ఏకో మహాగుణాన్ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్.
ఎస్
కాబట్టి కలియుగం అన్ని చెడ్డ లక్షణాలు ఉంటాయి, ఏం చేస్తాం.
ఏ కలియుగం ఏం కలియుగం అండి. ఆదివారం ప్రతిరోజు భగవద్గీత పట్టుకుని గ్రామాల వెంట వెళతాను. గ్రామాల వెంట సంచి పెట్టుకుని వెళ్ళి ఏ ఒక పది మందికో పది మంది చెప్తే వింటూ ఉంటారు. వినేస్తే సరే అక్కడి నుంచి ఏ ఎవడు కావాలని కొంతమంది విన్నవాళ్ళు వింటారు, లేని వాళ్ళు లేదు. కానీ ఒకటి ప్రహ్లాదుడు ఏం చేశాడంటే తన తోటి విద్యార్థులతో ఒకటే చెప్పాడు, ఒరే ఈ గ్రంథాలతో మనకి రాలేదురా, హరి మనకి ఎక్కడికి వస్తాడంటే భక్తితో వస్తాడు, గానంతో చెయ్యాలి మనం, అప్పుడే వాడంతట వాడే వస్తాడు అని చెప్పేసి. అంటే ఎలాగ గానం చేశాడంటే భక్తితో గానం చేస్తే వస్తాడు మన దగ్గరికి అన్నట్టు అలాగే తెప్పించుకున్నాడు విష్ణుమూర్తిని. అలాగా ఇక్కడ ఏంటంటే కలిలో నామ నామ సంకీర్తన నామ సంకీర్తన అని చెప్పి ప్రతిరోజు నాకు ఉన్నంత కాలం భగవంతుడు ఇచ్చినటువంటి ఆయు ప్రమాణాన్ని బట్టి మనకి ఇచ్చినటువంటి కాలం అనే కత్తెర దేహాన్ని కత్తిరిస్తూ ఉంటుంది.
కాలం, ఈ కాలం అనే కత్తెర ఇది ఈ దేహం అనే ఈ గుడ్డను కత్తిరిస్తూ ఉంటుంది, కానీ అది మనం గుర్తు పెట్టుకోము. కాబట్టి మనం నాకు అయ్యా నాకు ఉన్నటువంటి మీలాగా మీ మీలాగా పోరాటం చేసినటువంటి మీరు మీలో అన్నీ కూడా కలిసి ఉన్నాయి. ఒక వివేకానంద స్వామి ఉన్నాడు, బాలగంగాధర తిలక్ ఉన్నాడు, మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఉన్నాడు. ఇంత మందిని పుణికి పుచ్చుకున్నటువంటి మీ తల్లిదండ్రులకు నేను శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటున్నాను.
చాలా ధన్యవాదాలండి. ఈ ఈరోజు ద్వాదశి.
ఎస్.
ఈ నిన్నటి ఏకాదశి వ్రతఫలాన్ని అలాగే మా గతించిన మా తల్లిదండ్రులకే అర్పించి మళ్ళీ ద్వాదశి పాలన చేశాం. నేను భగవంతుని ఎప్పుడు వేడుకునేది ఏంటంటే, స్వామి ఈ దేహం ఇచ్చినందుకు దీన్ని సార్థకత చేయి.
ఎస్.
ఇప్పుడు మీ మాటల ద్వారా మా అమ్మా నాన్నలు ఎక్కడున్నా సంతోషపడతారని ఒక నమ్మకం వచ్చింది నాకు.
నిజం అండి,
ఈ జన్మకి ఏం కావాలి సార్?
నిజం నిజం అది ముమ్మాటికి నిజం అది. మీరు మీరు చేసినటువంటి ఈ కర్మ ఫలితం తల్లి తండ్రి వంక ఏడు తరాల వాళ్ళు, తల్లి వంక ఏడు తరాల వాళ్ళు వాళ్ళు మొత్తం అంతమంది కూడా విడిపడిపోయి ఎన్నో ఉత్తమ ఉత్తమ గతులు వాళ్ళకి కలుగుతాయి. అది మీరు చేస్తుంది మామూలుగా కావచ్చు. మీరు మీరు ఇక్కడ చేస్తుంది రెండు పనులు చేస్తున్నారు. ఒకటి, సమాజాన్ని భ్రష్టు పట్టిపోతున్న సమాజాన్ని ధర్మం పట్ల నడిపిస్తున్నారు. అప్పుడు చేశారు ఎవరో స్వామి శంకరాచార్య, జగద్గురు ఆది శంకరాచార్య చేశారు. అప్పుడు శ్రీకృష్ణ మహా శ్రీకృష్ణుడు చేశాడు. మళ్ళీ ఈ కలియుగంలో మీ రూపంలో మాకు ఇక్కడ ఈ ఈ ఆంధ్ర రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో భగవంతుడు మాకు ఇచ్చినటువంటి అపురూపమైనటువంటి కారణ జన్మలు మా Radha Manohar Das. ముందుగా మీకు కాదు, మీకు జన్మనిచ్చిన మీ తల్లిదండ్రులకు మేము శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటున్నాం.
చాలా ధన్యవాదాలు. ఇంకా చాలా చెయ్య నాకు చాలా ఆలోచనలు ఉన్నాయండి, చాలా ఆలోచనలు. ఆ ఆలోచనలన్నీ ఈ భూమి మీద ఉండగానే ఆచరణాత్మకం కావాలని భగవంతుడి యొక్క ఇచ్చ కదండి. ఆలోచనలు ఎన్నున్నప్పటికీ భగవంతుని ఎప్పుడూ నేను కోరుకునేటువంటి విషయాలు ఏమిటంటే, నువ్వు అనుకున్నట్టు నేను ఉండేలా చూడు.
అవును.
అలాగే నువ్వేదో పర్పస్ ఊహించి పంపించుంటావు కదా, అది నేను ఫుల్ఫిల్ చేసేలా చూడు. ఈ దేహం పడిపోయే లోపులో నీకు నచ్చినట్లు, నువ్వు మెచ్చినట్లు నేను ఉండేటట్లు, అంతే.
అవును ఎస్.
అంతమించి నాకేమీ వేరే ఆలోచనలు ఏం లేవండి.
అయ్యా చాలా సంతోషం.
ఏదో అన్నమ అన్నమయ్య చెప్తారు కదా, ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను.
అవును అవును.
నీ చిత్తంబికను. ఈ జన్మ ఆయన ఇచ్చినందుకు ఏదో మీ నాకెప్పుడు ఏమనిపిస్తుందంటే, లవకుశ సినిమాలో చూసారా ఆఖరిలో లక్ష్మణస్వామి సీతాదేవిని చూసి, అమ్మా సీతమ్మ తల్లి నువ్వు అయోధ్య రావాలి, సింహాసనం అధిష్ఠించాలి, మమ్మల్ని అందరినీ పరిపాలించాలి అన్నప్పుడు సీతాదేవి ఏమంటుంది?
అవును. ఆ. ఉమ్.
లక్ష్మణ నా కట్టి ఆశలేమీ లేవు నాయన, జనకుని ఇంత పుట్టినందుకు, రఘువంశం మెట్టినందుకు ఎటువంటి కలంకం లేకుండా వెళ్ళిపోతే చాలు అంటుంది.
ఉమ్. అవునవును.
అలాగా ఈ దేహం మా తల్లిదండ్రులు ఇచ్చినందుకు
అవును.
నా బ నా బెంగ ఏమిటంటే నా వైపుగా నాకు ఎటువంటి డిమాండ్స్ ఏమీ లేవండి.
ఉమ్. అవును అవును.
నా డిమాండ్స్ ఏమిటంటే నా వైపుగా అయితే పాడడం, చదవడం, వినడం, ఇవే ఇవే నా వ్యక్తిగతానికి సంబంధించినవి.
అందం.
మిగిలినవన్నీ కూడా స్వామి నాకింత చేసేవే, నీవు కొంతైనా చేయకుండా వెళ్ళిపోతే అన్యాయం కదా, అదొక్కటే బ బెంగ అంతే.
ఉమ్, ఉమ్. అవును
నా వైపు కంప్లైంట్లు ఏమీ లేవండి.
అవునవును.
భగవంతుడా ఇప్పుడు అన్నమయ్య ఏమంటాడంటే ఆఖరిలో, అతని కరుణారసంబు అబ్బకుండక గదా బతిమాలి పలుగడల పారాడవలసే, ఎంత కాలము కదా ఈ దేహ దారణము, చింతా పరంపరల చిక్కుబడవలసే.
అవును. అవును. అబ్బా, నా గాయత్రి సమేత దత్తాత్రేయ స్వామి ఉపాసన నేటికి ఫలించిందండి. నాకు ఒక ఉత్తమ ఆ ఈ ఈ గురువు ఉత్త అంటే నిజంగా సమాజానికి యజ్ఞం యజ్ఞం చేసేయడం గొప్పతనం కాదు. నేను వేదం ఋగ్వేదం చదువుకున్నాను. ఋగ్వేదం చదువుకోవడం గొప్పతనం కాదు, ఏం చదువు ఏం చేసేసినా సరే గొప్పతనం కాదు. ధర్మం కోసం పోరాటం చేసిన వాడే నిజమైనటువంటి యోధుడు. ఇప్పుడు నిజంగా ధర్మం కోసం పోరాటం చేస్తున్నటువంటి యోధుడు ఎవరు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని మాకు దొరికినటువంటి ఒకే ఒక వజ్రశిఖామణి మా Radha Manohar Das.
నన్ను ఒక ఇంటర్వ్యూలో అడిగారు, మీరు చూసుంటారు అంజలి అని సిగ్నేచర్ ఛానల్లో. ఆవిడ ఫస్ట్ క్వశ్చన్ ఏంటో తెలుసా? ఏమిటండి ఏ వీడియో చూసినా కడుపులోంచి వచ్చినట్టే ఉంటుంది, అది ఆవేదన, బాధ, కోపమా అని అడిగింది. అంటే చెప్పాను, నా బాధ ఎప్పుడూ ఒకటే, ఏమిటంటే అయ్యో పొందవలసిన ఆనందం పొందడానికి సిద్ధంగా ఉన్నా శుద్ధంగా లేని ఈ జనం ఎటువైపు వెళ్ళిపోయి నాశనం అయిపోతున్నారే, ఆ బాధ, అంతకుమించి ఏమీ లేదు.
అవును.
సార్. అది
అంతమించి నాకు వ్యక్తిగతమైనటువంటి బా ద్వేషం కానీ పగ కానీ మరొకటి కానీ లేదు. అయ్యో పొందడానికి సౌలభ్యం అంతా ఉంది ఇక్కడ.
ఉన్నది ఉన్నది ఉన్నది.
అమ్మ వేడి వే ఇప్పుడు నిన్న ఉపవాసం ఉంది ఏకాదశి, ఇప్పుడు పిల్లల ప్రసాదం తేవడానికి గుడికి వెళ్ళారు. వాళ్ళు వేడివేడిగా ఏదో తెస్తే తినకుండా నిన్నటిది ఏదన్నా పాసిపోయింది తింటే వాళ్ళే అయ్యయ్యో అనుకుంటారు. అటువంటి అమ్మ వేడివేడిగా చేసి పెట్టింది తినడం మానేసి పాసిపోయింది తింటే తల్లికి ఎంత బాధ ఉంటుంది.
అవును అవును కరెక్టే.
నా బాధ అటువంటి బాధ.
అవును
ఎంత పొందవలసింది ఉందండి. త్యాగరాజ స్వామి వారు ఎంత బాధపడతారో.
కరెక్టే.
దుడుకు గల నన్నే దొర కొడుకు బ్రోతురా, ఎంతో దుడుకు గల నన్నే దొర కొడుకు బ్రోతురా. ఆ దొర కొడుకు రామచంద్రమూర్తి, ఆయన యొక్క చూపులు మన మీద పడి పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రివై దేహి రామ ప్రభో.
అవును.
ఇందిరా హృదయార విందాదిరూఢ నందనా కారణానంద రామ ప్రభో. ఎందునే చూడని సుందరానందమున్ కందునో కన్నులిం పొందరామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో.
వా.
ఇంతే అండి. ఈ దేహం ఉన్నంతకాలం పాహి పాహి అనకపోతే దేనికండి ఈ దేహం?
నిజం,
మోహాన్ని కలిగించి అహాన్ని రగిలించి సోహం అనకుండా చేయడం కోసమే కదా ఇది ఉంది.
కరెక్ట్. బా అయ్యా, నేను ఎప్పుడో అనుకున్నాను నాకు Radha Manohar Das నెంబర్ ఇవ్వండి, ఎవరు ఎవరిని అడిగినా ఎవరు ఇచ్చి వాళ్ళు కారు. ఎలా తెలుస్తుందా ఎలా తెలుస్తుందా, సరే అమ్మా నీకే నీ ఇష్టం ఎప్పుడో కానిలే అని చెప్పి నా నా గురువు అయినటువంటి ఆ దత్తాత్రేయ స్వామికి చెప్పుకున్నాను. నా- నాది గాయత్రి గాయత్రి ఎలాగో మాకు బ- బ్రహ్మోపదేశం మా తండ్రి గారి వల్ల నాకు లభించింది.
ఆహా
తర్వాత ఇది గ- దత్తాత్రేయ ఉపాసన కూడా మాది ఈ మొట్టమొదటి నుంచి ఉన్నది. నేను ఎప్పటి నుంచి గత రెండు సంవత్సరాల నుంచి నేను అనుకుంటున్నాను రాధా మనోహర్ దాస్తో మాట్లాడాలి మాట్లాడాలి మాట్లాడాలి.
ఆహా
ఇది చివరికి ఇవాళ నాకు భగవద్ అనుగ్రహం కలిగింది. నేను నేను చెప్పుకుంటున్నటువంటి ఈ ఆధ్యాత్మిక ప్రచారంలో ఈ అవధూత తత్వ ఈ అవధూత అవధూతలంతమంది కూడా ఈ తత్వ విచారణలో ఈ అవధూతల ప్రచార అన్వేషణలో నాకు ఇవాళ మాకు Radha Manohar Das ఫోన్ చేయడం, నాకు చెప్పడం, నాతో మాట్లాడడం, ఇది నిజంగా ఇది ఒక అద్భుతం. ఇది మరి నేను దీన్ని ఈ వర్ణించడానికి నాకు పదాలు లేవు.
ఇవాళ ఎందుకు చేయాలి నేను చిత్రం కాకపోతే ద్వాదశి నాడు <laughs> అంటే ఏదైనా శివ సంకల్పమస్తు అంతే.
అది రైట్. అవును, కార్యాకారం
అందుకే మాకు ఒక శ్లోకం ఉందండి సంస్కృతంలో, మేము ఎప్పుడు అభిషేకం చేసినా స్వామివారికి అది చదువుతుంటాం. ఏంటంటే ఈశ్వర పరమా కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాది గోవింద సర్వకారణ కారణం.
అవును
సర్వకారణ కారణం ఆయనే, అన్నీ ఆయనే చేస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు.
అవును
ఈ లోకం దుఃఖకారకం అని చెప్పి ఆయన భగవద్గీతలో చెప్పారు, దుఃఖాలయం అశాశ్వతమని.
అవును సార్.
కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఇక్కడి నుంచి ఎంత తొందరగా ఖాళీ చేసి వెళ్ళవలసిన స్థలానికి వెళ్ళాలో, ఏదో పురందా చెప్పినట్టు అల్లిది నమ్మని ఇల్లు బంది సొమ్మనే.
అవును,
మా ఇల్లు అక్కడుంది, మేము అక్కడికి వెళ్ళాలి.
అవును సార్.
<laughs> కాబట్టి ఇంటికి వెళ్ళే మార్గం
చాలా సంతోషం అండి.
మ <laughs>
నిజంగా నేను మీ నేను ఎప్పటి నుంచో పడుతున్నాను, Radha Manohar Das గారితో మాట్లాడాలి, మా రాధా మనోహర్ దాస్తో మాట్లాడాలి. ఒకసారి విజయనగరం వచ్చినప్పుడు మిమ్మల్ని చూశాను, మీతో మాట్లాడదామంటే కానీ కానీ అప్పుడు ఏదో ఒక ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈ మా హిందూ ధర్మ రక్షణ పరిరక్షణ సమితి వాళ్ళు ఆంజనేయ ఇది హనుమాను జయంతి రోజు వచ్చారు. అవే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఒకసారి ఉపన్యాసం చేసి వెళ్ళిపోయారు.
అవును అవును.
మీతో మాట్లాడదామన్నా మీ ఫోన్ నెంబర్ కూడా నాకు ఎక్కడా దొరకలేదు.
అయ్యయ్యో.
ఆఖరికి భగవంతుడి అనుగ్రహంతో మరి అయితే నేను రెండు రెండు సంవత్సరాల నుంచి మాత్రం బాధపడుతున్నాను. సరే ఎప్పుడు ఎప్పుడు రావాల్సిందో ఉంటుందో అప్పుడే వస్తుందిలే సర్లే కానీ అనుకుని ఊరుకున్నాను అంతే.
<laughs>
కానీ మరి ఇప్పుడు ఎలాగా నాకు వచ్చిందో ఏమిటో నాకైతే తెలియదు. కానీ మరి నాకు నిజంగా ఒక రకంగా ఇది అద్భుతంగానే నేను భావిస్తున్నాను నేను.
అది మీరు అద్భుతం అంటే ఏం గుర్తొచ్చిందంటే, ఈ ఒక్క ముక్క చెప్పి పెట్టేస్తాను, ఇంకా నేను చదువుకునేది ఉంది, హారతి ఉంది, నివేదన ఉంది, అలంకారం ఉంది. విషయం ఏంటంటే మీకు తెలుసు భాగవతంలో తమద్భుతం బాలకం అంటారు కదా,
అవును అవునండి
కృష్ణుడు పుట్టి, ఎందుకంటే రేపు ఇరవై ఆరు కృష్ణాష్టమి కదా.
అవునండి.
నందుడు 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 కాదు వసుదేవుడు దేవకి పిల్లవాడిని చూసి త్వమద్భుతం బాలకం, ఏమిటి పిల్లవాడు ఐదు తలకాయలతో కనబడుతున్నాడు అనుకున్నారట.
అవును.
ఏమిటి అని మళ్ళీ కళ్ళు నలుపుకుని చూస్తే పిల్లవాడికి ఒక తలకాయే ఉంది, కానీ నాభిలో ఉన్నటువంటి కమలంలో నాలుగు తలకాయల బ్రహ్మ.
అవును.
అందుకే అన్నమయ్య ఎంత నిరూపణగా చెప్తాడంటే, పుట్టే ఎప్పుడే శంఖ చక్ర గద పద్మాలు ఎట్టు ధరించెనో ఈ కృష్ణుడు, అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట నిలుచున్నాడీ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి నరురే ఈ మొదలాయే ఇదిగో శ్రీకృష్ణుడు.
ఆ,
ఇంతే అండి, ఇంతే.
చాలా అద్భుతం, అద్భుతం.
త్వమద్భుతం బాలకం, అంతే అండి, అంతే. ఇలా ఆనందిస్తూ భగవంతుణ్ణి కాలోగచ్చతి ధీమతాం, కావ్యశాస్త్ర వినోదేన కాలోగచ్చతి ధీమతాం, అంతే అండి.
అవును.
బుద్ధిమంతులైన వాళ్ళు అలా జీవిస్తారు. మనం ఆ కోవలో ఉందాం, స్వామిని చేరుకుందాం. హరే కృష్ణ అండి, హరే కృష్ణ అండి. చాలా సంతోషం.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే.
మేము విజయనగరం ఏం చేసినప్పుడు మీకు చెప్తాం.
తప్పనిసరిగా సార్.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.